Hi friends, welcome to my channel.
Hi friends, welcome to my life.
This is me Vasantha వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మటన్ చేస్తున్నాను. మటన్ విత్ కమ్ కలిజా అనమాట. చూడండి, దానికోసం అయితే మూడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర తీసుకున్నాను. అలాగే అల్లం వెల్లిగడ్డ పేస్టు ఇప్పుడే రుబ్బేసి పక్కన పెట్టాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ముందుగా అయితే మనం కడాయిలో నూనె వేసి కొంచెం షాజీరా వేద్దాం. షాజీరా వేసిన తర్వాత ఉల్లిపాయలు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసేసుకొని అందులో కొంచెం పసుపు, అల్లం వెల్లిగడ్డ పేస్టు వేసేద్దాం ఫ్రెండ్స్. ఓకేనా? చాలా బాగుంటుంది. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అప్పటికప్పుడు నూరుకుంటే చాలా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, అలాగే సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు కూడా వేసాను. పచ్చిమిరపకాయలు వేస్తే టేస్ట్ వస్తుంది. చూడండి, అల్లం వెల్లిగడ్డ పేస్టు అన్నీ వేసేసి ఒకసారి తిరిగేసేస్తే వేగిపోతాయి. చూడండి, నూనెలో అలా వేగేటప్పుడు మనం కొంచెం మటన్ కడిగేసి వేసేసుకుందాం. మటన్ కూడా మంచిగా నూనెలో ఉడకాలన్నమాట. చూడండి, సాల్ట్ వేస్తే నూనెలో ఉడికిపోద్ది. చూడండి, అన్నం మసాలాలు. ఇంకా అలాగే అన్నం కోసం అయితే అన్నం బగారిచ్చేద్దాం. ఇంకే మటన్ కలేజా ఉన్నప్పుడు బగారా రైస్ లేకపోతే ఎలా ఉంటుందో చెప్పండి. ఇంకా అందుకని ఇంకా బగారా రైస్ చేద్దామనేసి ఆయిల్ వేసేసి షాజీరా వేసాను. అదిగోండి హోల్ గరం మసాలా. అన్నీ హోల్ గరం మసాలా అంటే ఇలా యాలకులు, లవంగాలు అవన్నీ వేసి, అలాగే నాలుగైదు బగారా ఆకులు కూడా వేసి మంచిగా వేయించుకుందాము. అవి వేగే లోపల ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి వేసేసుకోవాలి. ఇంకా పుదీనా కూడా ఉండాలండోయ్, పుదీనా ఉంటేనే బగారా రైస్కి టేస్ట్ వస్తుందన్నమాట. చూడండి, బగారా రైస్లో పుదీనా అయితే కడిగి పక్కన పెట్టేశాను. చూడండి, అంతలోకి మటన్ చూద్దాము. చూడండి, కళాయిలో ఎందుకు వండుతున్నాను, కుక్కర్లో వేయలేదనుకుంటున్నారా? కుక్కర్లో వేస్తే టేస్ట్ పో ఉండట్లేదు అనేసి కళాయిలో వేసాను అనమాట. చిన్న మంట పెట్టి మనం నిదానంగా ఉడకనిస్తే చాలా టేస్ట్ అవుతుంది కడాయిలో. చూడండి, ఐదు ఆరు టమాటాలు అయితే తీసుకున్నాను మటన్ కోసం. అంతలోకి అన్నం అయితే చూడండి, అందులో పచ్చిమిరపకాయలు వేయలేదు కదా, పచ్చిమిరపకాయలు వేసుకుంటే పుదీనా వాటితో పాటు పచ్చిమిరపకాయలు వేగిపోతాయి అన్నమాట. చూసారా, అది వేగే లోపల మనం హాట్ ఆయిల్ అయితే వేద్దాం. గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ అనమాట.
అందులోనే సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ మనం మటన్లో వేస్తాం కదా సాల్ట్, చూసి వేసుకోవాలన్నమాట అన్నంలో. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా నూనెలోనే ఉడుకుతుంది ఇది, ఇంకా వాటర్ వేయలేదు. అలాగే ఇందులో కారం వేసుకుందాం. చూసారా, నూనెలో నీట్గా ఉడికిపోయిన తర్వాత కారం వేసుకుందాం. కారంతో చక్కగా ఉడకాలన్నమాట. మనం అప్పుడే వాటర్ వేయకూడదు. నీట్గా నూనెలో ఉడికిన తర్వాత అప్పుడు వాటర్ వేసుకుందాము. చూసారా, వాటర్ వేసేసి వాటర్తో కూడా ఉడకాలి దాన్ని. అప్పుడు ఇప్పుడు వరకు నూనెలో ఉడికింది, ఇప్పుడు వాటర్తో ఉడికిపోతే తర్వాత మనం టమాటా వేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, అంతలోకి మనం ఒకసారి అన్నం చూద్దాం. చూసారా, ఎసరు వచ్చింది. గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ అనమాట. చూసారా, బియ్యం కడిగి పక్కన పెట్టేశాను. ఆ బియ్యం వేసేసుకుందాం. ఎసరు వచ్చేదాకా వేయకూడదు, ఎసరు అలాగ మరిగేటప్పుడే వేయాలి. చూసారా ఎంత బాగా అయిందో మటన్ అయితే. అలా ఉడికేటప్పుడు మనం టమాటా వేసుకుందాం. టమాటాలు అయితే తరిగి పక్కన పెట్టేశాను, ఆ టమాటా వేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కొద్దిగా దాన్ని మూత పెట్టి వదిలేస్తే అలాగా ఉడుకుతుందనమాట. చూసారా, సాల్ట్ ఫస్ట్ వేసాను కదా, మళ్ళీ చూసి కొంచెం వేస్తున్నాను అనమాట. ఫస్ట్ సాల్ట్ అయితే కంపల్సరీ వేసుకోవాలి ముక్క ఉడికేటప్పుడు. అలాగా మళ్ళీ తర్వాత తక్కువైతే వేసుకోవచ్చు, ముందే ఎక్కువ వేసుకోకూడదు. మళ్ళీ బగారా రైస్లో కూడా వేస్తాం కదా, అది ఇది అంతా ఎక్కువైపోద్ది. చూసారా ఫ్రెండ్స్, కంప్లీట్ అయిపోయింది మన మటన్ కర్రీ, మటన్ అండ్ కలిజా అనమాట. ఓకే, చూసారా, టమా కొత్తిమీర వేసేసి ఒకసారి అలా కలిపేసుకొని వదిలేస్తే కొత్తిమీర గార్నిష్ కోసం కంప్లీట్ అయిపోయింది మటన్. అంతలోకి మనం అన్నం కూడా అయిపోయింది. చూసారా, మర్చిపోయానండి, కాజు వేసాను మధ్యలో, సారీ మర్చిపోయాను. చూసారా, కాజు వేసుకుంటే తినేటప్పుడు తింటుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఇందులో మటన్ గరం మసాలా అయితే వేసాను లాస్ట్కి. ఇది మన మటన్ కలిజా కర్రీ. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు అన్నం అయింది, కర్రీ అయిపోయింది. ఇప్పుడు మనం పూరి చేసుకుందాం. ఓకేనా? పూరికి అయితే పిండి తడిపి పెట్టాను. చూడండి ఫ్రెండ్స్, నా పూరీలు ఎంతమంది రౌండ్గా చేస్తారో కామెంట్ చేయండి. నాకైతే ఇలాగే వచ్చు, అవి ఎలాగో వంకర తింకర అయితే పోతూ ఉంటాయి. ఇంకో వచ్చినట్టు చేశాను ఫ్రెండ్స్. చూసారా, పూరి కూడా చేసేస్తే అప్పుడైతే కానీ మనకు సాటిస్ఫై అయిద్ది అనమాట.
పూరి లేకపోతే ఎందుకో తిన్నట్టు ఉండదు నాకైతే. అందుకే ఇంకా మటన్ చేసినప్పుడు, బగారా రైస్ చేసినప్పుడు అయితే పూరి కంపల్సరీ. ఓకే ఫ్రెండ్స్, పూరీలు కంప్లీట్ అయిపోయినాయి, మన వంట కంప్లీట్ అయిపోయినట్టు అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి. మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను. స్కిప్ చేయకుండా చూస్తున్నారు అందరూ, thank you so much. చూడండి, బగారా రైస్, మటన్ కలీజా, పూరి, మన వంట అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా? ఇంకా వీటిని టేస్ట్ చేద్దామా మనం? ఓకే, కమాన్, కొంచెం టేస్ట్ చేద్దాం కలిసి రండి ఫ్రెండ్స్. ఓకే, చూద్దాం. ఫస్ట్ అయితే మటన్ వేసుకున్నాను. పూరితో టేస్ట్ చేసిన తర్వాత తర్వాత రైస్ తింటాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. Thanks for watching. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుస్తాను.